ఓకే. మేడం, ఆహ్, ఇంకోటి ఏపీ శాసన మండలి గురించి మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు, బొత్స సత్యనారాయణ గారు ఏపీలో వా- శాసన మండలిలో వన్ టు వన్ గట్టిగా వార్ జరిగింది ఇద్దరికి. కానీ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ కౌగిలించుకునే పరిస్థితి మనం చూసాం కదా, మన వీడియో అన్ని చూసాము. సో వీళ్ళని నమ్మి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు గొర్రెలా మారారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని చూసుకుని వీళ్ళు కొట్టుకున్న పరిస్థితి పైన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే వాళ్ళు వాళ్ళు కలిశారు. దీని వెనక bandla ganesh ఉన్నారా అని ఒక క్వశ్చన్ డౌట్ వస్తుంది. ఎందుకంటే bandla ganesh గారు బొత్స సత్యనారాయణకి అప్పుడు ఇది బినామీగా పనిచేశారని నాకు ఆరోపణలు వచ్చింది. ఇదే bandla ganesh పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి భక్తుడు.
అవును,
bandla ganesh ఏదైనా వీళ్ళిద్దరిని కలిపారా అన్నట్టు క్వశ్చన్ చేస్తుంది.
రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, ఏదైనా సాధ్యమే. వాళ్ళ పరమార్థం ఏంటి? డబ్బు సంపాదించుకోవటం, అంతే కదా. దానికి ఏ దడ్డొచ్చినా వాళ్ళు పక్కకు నెట్టేస్తారు నిర్దర్శ నిర్దాక్షిణ్యంగా. ఏ అవకాశం వచ్చినా అవకాశాన్ని వాడుకుంటారు. వాళ్ళ ధ్యేయం డబ్బులు సంపాదించడమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఇంత మీదేసుకుంటున్నాడు కదా. మరి అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇలా చేస్తే, కేంద్ర ప్రభుత్వాన్ని అండ చూసుకుని కొంతమంది ఇలా చేస్తున్నారు అన్నప్పుడు మాట్లాడాలా అక్కర్లేదా? ఒక ఒక ఉత్తమ పౌరుడిగా మాట్లాడాలా అక్కర్లేదా? బాధ్యత గల పౌరుడిగా. రాజకీయాలు ఎన్ని కాసేపు పక్కన పెట్టండి, కానీ నేనెందుకు మాట్లాడాలి అవన్నీ? పైకి చెప్పే కబుర్లు వేరే ఉన్నాయి, లోపల మాట్లాడుకునే వేరే ఉన్నాయి. నేనెందుకు మాట్లాడాలి? ఎవరెవరు ఉద్యమాలు చేశారో ఆ ఉద్యమాలన్నీ ఉటంకించుకుంటూ బతికితే చాలా టైం గడిచిపోద్ది అనేది మన తెలివితేటల, అంతే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మేడం ఇది కంప్లీట్గా మోడీ గారి అండర్లో ఆ స్క్రిప్టే చదువుతున్నారా? ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ హిందువులు కానీ మతను అని మత విద్వేషాలు సరిగా మాట్లాడని పరిస్థితి. మొన్న చూసి లడ్డు వివాదం చూసిన తర్వాత సనాతన ధర్మం అని ఒక్కటే అప్పుడు ఆ వన్ వీక్ గట్టిగా మాట్లాడారే తప్ప ఇంకేం మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే అదే పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు. అంటే ముస్లిం అయితే ఇలా చేస్తారు, మీరైతే ఇలా చేయరా, వీళ్ళిద్దరి మధ్య ఇలా గొడవలు పెట్టేగానే రెచ్చగొట్టే విధంగా ఈ సెగ్మెంట్ వస్తుంది కదా, మీకేమనిపించింది మేడం? అది నిజమే అనిపించిందా?
అసలు కాదండి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తున్నారు. ఈరోజు సనాతన ధర్మం అని మాట్లాడుతున్నారు. ఒక్క నాలుగేళ్ళు మూడేళ్ళు వెనక్కి వెళ్ళండి, ఏం చెప్తారైనా? భగత్ సింగ్ నాకు ఆదర్శం, చెగువేరా నాకు ఆదర్శం అంటారు.
మరి వాళ్ళిద్దరూ ఆదర్శం అన్నప్పుడు నువ్వెంత ఉన్నతంగా ఆలోచించాలి? నువ్వు సంకుచితంగా సనాతన ధర్మం అనే మాట మానేసేసావు. అసలు సనాతన ధర్మంలో ఉన్న మూల సూత్రాలకి భగత్ సింగ్కి చెగువేరాకి అసలు పడదు. అసలు వాళ్ళిద్దరూ పోరాడింది ఎవరి మీద? పెట్టుబడిదారుల మీద వాళ్ళిద్దరూ కూడా. మరి వాళ్ళ వాళ్ళ కర్కశత్వం మీద వాళ్ళు పోరాడారు. అలాంటి వాళ్ళు మళ్ళీ నువ్వు ఇంకో అలాంటి వాళ్ళ పక్కన నువ్వు ఉండి ఆ చిలక పలుకులు పలుకుతా ఇప్పుడు వాళ్ళ పేర్లు తీయట్లా కన్వీనియంట్గా. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? అందుకని ఆయన మాట్లాడలేదు ఏంటి అనే దానికంటే మాట్లాడలేడు,
ఓకే.
ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ఒక్కసారి అది ధృతరాష్ట్ర కౌగులి మోడీతోటి వెళ్ళిపోయాడు, పూర్తిగా ఆయన ఆయన సమర్పించేసుకున్నాడు. ఇంకా అంతే జరుగుతుంది. ఇంక ఇంకా ఆ పేర్లు మాట్లాడే దమ్ము ధైర్యం అతనికి లేవు, ధీమా లేదు.
అంటే ఇప్పుడు అదాని గారి గురించి కూడా మాట్లాడరు కదా పవన్ కళ్యాణ్ గారు.
అంతేగా మరి. అదానీ గురించి మాట్లాడితే మోడీ గురించి మాట్లాడినట్లే, ఇంకెందుకు మాట్లాడతారు? మాట్లాడరు.
ఓకే.
అందుకే ఇప్పుడు ఈయన ఈయన నకిలీ హిందుత్వ కబుర్లు చెప్తున్నాడా, నకిలీ సనాతన ధర్మం కబుర్లు చెప్తున్నాడా అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే.
ఎవరు? పవన్ కళ్యాణ్.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైతే రోజా గారు ఉన్నారో వీళ్ళందరూ గట్టిగా మాట్లాడిన పరిస్థితి మనం చూస్తున్నాము. అండ్ ఇప్పుడు ఎవరు మా బయటకు వచ్చి ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టని పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇవాళ మోడీని ఎదిరించి మాట్లాడగలిగే వాళ్ళు ఎవరూ లేరండి. మాట్లాడగలిగేది ఎవరైనా మాట్లాడితే కేవలం రాహుల్ గాంధీ మాత్రమే మాట్లాడగలరు తప్పితే వేరే ఇంకెవ్వరూ మాట్లాడలేరు. రాహుల్ గాంధీ మాట్లాడతాడు అంటే మాట్లాడతాడు రాహుల్ గాంధీ, కానీ నేను అందుకే మొదటి నుంచి అంటుంది, నితీష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నార్త్లో ఒకళ్ళు సౌత్లో ఒకళ్ళు స్ట్రాంగ్ పర్సనాలిటీస్ ఉన్నారు. వీళ్ళు మోడీ వైపు వెళ్ళడమే మొన్న మోడీ ప్రైమ్ మినిస్టర్ అవడానికి మూడోసారి కారణం. లేకపోతే మోడీ అయ్యేవాడు కదా తలకిందులైనా సరే. ఇప్పుడు హనుమంతుడికి తన బలం తను తెలియదు, తనకు తల్లి తెలియదంట. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి కానీ నితీష్ కుమార్కి కానీ తెలియకపోయి ఉండొచ్చు. తెలియకపోయి మా మాకే బలం ఉంది ఇంకేంటి అని చెప్పి అనుకోని వాళ్ళు ఎన్నికల గోదాలో దిగినట్లయితే ఈ నూట అరవై మూడు నాలుగు సీట్లు వచ్చేవి కాకపోవచ్చు, కానీ వంద తొంభై సీట్లు అయితే గ్యారంటీకి వచ్చాయి కదా. మ్యాజిక్ ఫిగర్ సంపాదించుకునేవాళ్ళు కదా. ఇవాళ స్వేచ్ఛగా మీరు మాట్లాడగలిగే వాళ్ళు కాదు కదా, మాట్లాడేవాళ్ళు కదా. ఇప్పుడు ఈ చిలకకి స్వేచ్ఛ లేకుండా పోయింది.
పంజరంలో ఉంది, వేరే రకాల స్వేచ్ఛలు లేవు. మాట్లాడకూడదు అనే ఒక నిబంధన ఉంది, మాట్లాడే స్వేచ్ఛ పోయింది. ఇప్పుడు కొన్ని చిలకలు ఉంటాయి, కొన్ని చోట్ల పంజరంలో ఒక చిలక, బయట ఒక చిలక ఉంటుంది. అయితే పంజరంలో ఉన్న లోపల బయట ఉన్న చిలక ఏమంటదంటే, మేము ప్రజాస్వామ్యం ఉంది మాకు, మాకు వాక్ స్వాతంత్ర్యం ఉంది, మేము నవ్వగలము, ఏడవగలము, ఏదైనా చేయగలం మా అభిష్టానికి అనుకూలంగా అని. ఆవిడేం ట్వీట్ చేస్తంటే, నేను లోపల ఉన్నాను చూడండి, నేను మాట్లాడలేకపోవచ్చు, నాకు చక్కగా లోపల తిండి ఉంది కదా అని.
హ్మ్. <chuckles>
ఇలా ఇలా ఉంది. మాట్లాడగలిగే వాళ్ళు పరిమితంగా అయిపోయారు. మాట్లాడేవాళ్ళు మాట్లాడగలిగిన వాళ్ళు పరిమితం అవటమే కాకుండా అధికారంలో పాలు పంచుకున్నారు కాబట్టి ఈ పరిమితంగా ఉన్న వాళ్ళకి శక్తి లేకుండా పోతుంది. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఒక తోడు కావాలి, ఉంటే మాట్లాడగలుగుతాడు. అసలు ఇవాళ ఈ క్షణం అసి అవిశ్వాస తీర్మానం పెట్టాల్సిన సందర్భం.
అవును.
ఇప్పుడు మణిపూర్ అప్పుడు ఎవరు మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడలే.
అవును.
మరి ఇప్పుడు మా ఇప్పుడు మాట్లాడలేరు. మీ అందరికీ మోడీ ప్లాస్టర్ పడిపోయింది. ఎందుకు పడింది? మీ స్వార్థం కోసం, మీకు అధికారం రావాలి అనే స్వార్థం కోసం, డబ్బు సంపాదించుకోవాలనే స్వార్థం మిమ్మల్ని డామినేట్ చేసింది. మోడీ హిందుత్వం అలాగే సనాతన ధర్మం అవి మీకు నచ్చినాయి. అవి రెండు ఎందుకు పనికొస్తాయి చెప్పండి? నా దృష్టిలో మతం అనేది వ్యక్తిగతం.
అవును.
వ్యక్తిగతంగా ఉన్నంత వరకు చాలా గొప్పగా ఉంటుంది అది. ఎప్పుడైతే వ్యక్తిగతం నుంచి సామాజిక స్థాయికి వెళ్ళిపోయిందో అసలు సమాజంలో భక్తి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి? మీకు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వాళ్ళ వాళ్ళకి నచ్చిన గుడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు, దండం పెట్టుకుంటారు, నమాజ్ చదువుకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు. దాన్ని ఇంతలాగా ప్రభుత్వం భుజానేసుకోవడం ఎంతవరకు కరెక్టు?
అవును.
భుజానేసుకుంటుంది అంటేనే ఈ ప్రభుత్వం మోసకారి ప్రభుత్వం అని అర్థం. చేయాల్సింది మానేసేసి చెయ్యక్కర్లేని చేస్తున్నారు.
అవును.
అది.
So thank you ma'am, hit టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.